షలోం. మన ప్రభువుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలండి. అందరూ కూడా బాగున్నారు కదా? మీరు సంతోషంగా ఉండాలని, దీవెనకరంగా ఉండాలని, ఆశీర్వాదకరంగా ఉండాలని నా ఆశ, నా కోరిక, నా ప్రార్థన. అయితే ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఈ యొక్క రోజు దేవుని యొక్క వాగ్దానాన్ని మనము చదువుకోబోతూ ఉన్నాం. మరి సామెతల గ్రంథము మొదటి అధ్యాయము రెండవ వచనములో ఈ విధంగా రాయబడి ఉన్నది: జ్ఞానమును ఉపదేశమును అభ్యాసించుటకును వివేక సల్లాసములను గ్రహించుటకును అన్న విషయాన్ని ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. ఒకటి జ్ఞానమును, రెండోది ఉపదేశమును, మూడోది అభ్యాసించుటకును అన్న విషయాన్ని దేవుడు ఇక్కడ బయలుపరుస్తూ ఉన్నాడు. అయితే ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, జ్ఞానము అంటే ఇక్కడ ఏదైనా విషయం మీద సంపూర్ణమైన పరిజ్ఞానము లేక కౌశల్యము లేక ఇది క్రమశిక్షణ లేక తెలివి మరియు బుద్ధి కుశలత. ఇంకా చూస్తున్నట్లయితే ఇతర సుగుణాలన్నిటినీ మించి జీవితములో ఎదురయ్యే ఏ నమ్మకమైన అధిగమించడానికి ఒక తెలివిని మరి సూచిస్తుంది. అన్వయించగల సామర్థ్యమే జ్ఞానం. ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఇక్కడ దేవుడి గూర్చియే మరి పఠమైన వాక్యసార్థమైన జ్ఞానముతో నైతికత, దేవుని గురించి అనుభవపూర్వకముగా అవగాహనలు భాగమై ఉన్నాయి. అయితే ప్రియమైన దేవునికి బిడ్డలారా, జ్ఞానము ఎక్కడి నుండి వస్తుంది అని అంటే దేవుని యొద్ద నుండే వస్తుంది. దేవుని ద్వారాగా జ్ఞానం వస్తుంది కానీ ఇది మనుషుల ద్వారాగా వచ్చే జ్ఞానము మాత్రము కాదు. ఇది దేవుని వలన వచ్చే జ్ఞానము. దేవుని వల్ల వచ్చే జ్ఞానము మనము పరిపూర్ణము చేస్తుంది. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, దేవుని యొక్క జ్ఞానము నిన్ను పరిపూర్ణము చేస్తుంది. నీ నోటిలోంచి ఇచ్చిన ప్రతి మాట కూడా పరిశుద్ధంగా మాట్లాడుతూ ఉంటావు. ఎందుకనంటే జ్ఞానముతో మాట్లాడుతావు అంటూ ప్రభు అంటున్నాడు, మీరు కాపురము చేసినప్పుడు జ్ఞానముతో చొప్పున కాపురము చేయుడి అని చెప్తూ ఉన్నాడు. పురుషులనైనా కావచ్చు, స్త్రీలనైనా కావచ్చు, జ్ఞానము చొప్పున కాపురము చేయుడి అని అంటున్నాడు. జ్ఞానముతో కాపురం చేయగలం కానీ అజ్ఞానముతో మనము కాపురములో చేయలేం. నీవైనా నేనైనా ఎవరైనా సృష్టిలో ఎవరైనా కావచ్చు, జ్ఞానముతో జ్ఞానముతో మనము కాపురము చేయమని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. అయితే ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే దేవుని యొద్ద నుండి మాత్రమే ఈ జ్ఞానం వస్తుంది, కానీ మనుషుల యొద్ద నుండి మాత్రం వచ్చే జ్ఞానము కాదు. అయితే మనుషుల దగ్గర నుంచి వచ్చే జ్ఞానము అజ్ఞానము. ఎందుకని ఈ మాటను మీకు చెప్తూ ఉన్నానంటే, దేవుడు జ్ఞానం ఇస్తే ఆ జ్ఞానాన్ని బట్టి అనేక మంది అనేక రీతులుగా ఏం చేస్తారో తెలుసా? వారు వాళ్ళ సొంత ప్రయోగాలు చేసి వాళ్ళు ఏమైపోతారంటే దేవునికి దూరం అయిపోతారు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, రెండో విషయంగా మనం చూసినట్లయితే ఉపదేశము అంటే తప్పుడు నడతని వలన కలగబోయే, ఏమంటుంది? ఉపదేశము అంటే తప్పుడు నడతను వలన కలగబోయే దుర్భపర్యాణాలను గురించి హెచ్చరిక చేస్తుంది. చూడండి ప్రియమైన దేవునికి బిడ్డలారా, పనికిరాని మాటలు, పనికిరాని ఆలోచనలు. ఎందుకనంటే ప్రభు ఈ రోజుని మనతో మాట్లాడుతాడు. ఒకటి జ్ఞానము, రెండు ఉపదేశము. ఈ ఉదయకాల సమయంలో మనం ఎలా ఉండాలంటే దేవుని యందు జ్ఞానము కలిగి ఉండాలి, ప్రభు యందు జ్ఞానము కలిగి ఉండాలని ఇక్కడ ప్రభు సెలవిస్తున్నాడు. లేక ఉపదేశము అంటే హెచ్చరిక లేదా ఇటువంటి హెచ్చరికలన్నీ లక్ష్య పెట్టడంలో విఫలమైన వారిని ప్రేమపూర్వకముగా సరిదిద్దే పాఠం. ఇది భౌతిక మరి సంధన కూడా కావచ్చు. ఈ వాక్య భాగాలనిచ్చే మరి హెబ్రీ పదములో పలు చోట్ల ఇక్కడ ఏం కనబడుతుంది అని అంటే, పలు చోట్ల ఏం కనబడుతుంది అంటే ప్రియమైన దేవుని ఉపదేశము అని అనువదించబడి ఉన్నదని ఇక్కడ మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. ఉపదేశము అని మనకి తెలియపరుస్తున్నాడు. చూడండి, ఎందుకని అంటున్నానంటే ఇక్కడ ఆ మాటకి ఒక మాట మనకి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఆ మాటకి ఇక్కడ ఒక మాటకి ఇక్కడ ఉపదేశము గురించి ఒక మాట తెలియపరుస్తున్నాడు. కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన ఫలము ననుభవించెదరు, తమకు వెక్కసగుదు వరకు తమ ఆలోచనను అనుసరించెదరు. జ్ఞానము లేని వారు దేవునిని విసర్జించి నాశనమగుదురు. బుద్ధిహీనులు క్షేమము కలిగినదని మైమరిచి నిర్మూలమగుదురు అని అంటున్నాడు.
అయితే 33వ వచనంలో చూసినట్లయితే, నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితంగా నివసించును, వాడు కీడు వచ్చినను భయము లేక నెమ్మదిగా నుండును. ఉపదేశము ఏం చేస్తుంది అని అంటే వాడిని ఏం చేస్తుంది? ఉపదేశము సురక్షితంగా నివసించును అని చేస్తుంది. ఉపదేశం ఏం చేస్తుందంటే, ఉపదేశం ఏం చేస్తుంది? ఉపదేశం అంగీకరించిన వాడిని ఏం చేస్తుంది అని అంటే రక్షిస్తుంది అంట. రక్షిస్తుంది, సురక్షితంగా ఉంచుతుంది. ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఉపదేశం ఏం చేస్తుంది అని అంటే, ఉపదేశం ఏం చేస్తుంది అని అంటే రక్షిస్తుంది, రెండోది సురక్షితంగా ఉంచుతుంది. అయితే ప్రియమైన దేవునికి బిడ్డలారా, మరి క్షేమము కలిగినదని మైమరిచి నిర్మూలమగుదురు అని చెప్తుంది. అయితే జ్ఞానము లేనివాడు దేవుని విసర్జిస్తాడు, వాడు ఏమవుతాడంటే పాడైపోతాడని చెప్తూ ఉంది. అయితే ఉపదేశమును అంగీకరించి వాడు ఏమవుతాడు అని అంటే, నివసించుటకు వాడు కీడును వచ్చినను వాడికి భయం ఉన్నదంట. ఎందుకనంటే ఉపదేశమును అంగీకరించేవాడు ఏ కీడొచ్చినా కూడా వాడు ఏం చేస్తాడో తెలుసా? వాడు ఏం చేస్తాడో తెలుసా ప్రియమైన దేవునికి బిడ్డలారా? వాడు భయపడడు. జ్ఞానమున్నవాడు మనుషులకు భయపడడు. మరి అలాగే ఉపదేశం ఉన్నవాడు ఎవరికి భయపడడు. ఎందుకనంటే జ్ఞానం ఇచ్చింది ప్రభువైన యేసు క్రీస్తే, అలాగే ఉపదేశం ఇచ్చింది ప్రభువైన యేసు క్రీస్తే. ఎందుకని ఈ మాటలు మీకు చెప్తూ ఉన్నానంటే, ఈ ఉదయకాల సమయంలో ప్రియమైన దేవునికి బిడ్డలారా, మనమందరము కూడా ఏమై ఉన్నాము అంటే పిలువబడిన వారమై ఉన్నాము. మనం ఏమై ఉన్నామంటే పిలువబడిన వారమై ఉన్నాము. పిలువబడిన వారమై ఉన్నాము. కానీ మనం ఏం చేస్తున్నామంటే వినలేకపోతున్నాం. మనం వినలేకపోతున్నాం. పిలుస్తున్నాడు దేవుడు, కానీ మనము వినలేకపోతూ ఉన్నాం. మూడోదిగా ఏం చేస్తున్నామంటే లక్ష్య పెట్టలేకపోతున్నాం. దేవుని యొక్క మాటలు లక్ష్య పెట్టలేకపోతున్నాం, వినలేకపోతున్నాము, మరి లక్ష్య పెట్టలేకపోతున్నాము. ఎవరు పిలిచినప్పుడు లక్ష్య పెట్టలేకపోతున్నాము అని అంటే, ప్రభువైన యేసు క్రీస్తు ప్రభు వారు పిలిచినప్పుడు మనము వినలేకపోతూ ఉన్నాము. రెండోదిగా ఆయన యొక్క మాటని మనము లక్ష్య పెట్టలేకపోతూ ఉన్నాం. ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో రెండు విషయాలు మనం నేర్చుకున్నాం. ఒకటి జ్ఞానము, రెండు ఉపదేశము.
ప్రియమైన దేవునికి బిడ్డలారా, జ్ఞానము లేనివాడు దేవుని విసర్జించినప్పుడు వాడు పాడైపోతాడు. కానీ జ్ఞానం ఉన్నవాడు దేవుణ్ణి అంగీకరించినట్లయితే వాడు సురక్షితంగా జీవిస్తాడని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ఇంకొక విషయం మనం చూసినట్లయితే, నా ఉపదేశమును అంగీకరించేవాడు సురక్షితంగా నివసించును అని చెప్తున్నాడు. దేవుడి యొక్క మాటలు ధర్మశాస్త్రమైనా కావచ్చు, క్రొత్త నిబంధనలు ఉన్న క్రీస్తు మాటలైనా కావచ్చు, ఏదైనా కావచ్చు. ఒక్క మాట ధర్మశాస్త్రంలోని కుళ్ళిపోలేదు, కొత్త నిబంధనలోని కుళ్ళిపోలేదు. ఎందుకనంటే ప్రభువు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాగ్దానాన్ని నీ జీవితంలో, నా జీవితంలో మరి ఫలింప చేయాలని కోరుకుంటూ నా మాటలను ముగిస్తూ ఉన్నాను. కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.